కొట్టింది. అరే, దానికి పొడుగున్నది కొట్టు. పొడుగున్నది కొట్టు. ఓ కెట్టానియా. కొట్టు. వెళ్ళి కారు తీసాను. ఇదిగో, అది ఎక్కడ కొట్టు. ఇది కొట్టు. అది ఆరుతుంది. అది.
రే పండు. ఏయ్. అది అమ్మా, గిన్నెలన్నీ తీసే.
తగలేదు. అది అక్కడికి వెళ్ళి ఎడదీయండి చెప్తా. ఎలా? అక్కడికి వెళ్ళి ఎడదీయండి. అట్లా కాలు
డాక్టర్ శివకుమార్ గారు, MBBS doctor గారు వస్తున్నారు. అన్ని రకముల వ్యాధులు చూడబడును. ఈ రోజు సాయంత్రం నుండి రాత్రి 8 గంటల వరకు అందుబాటులో ఉంటారు. కార్డు 100 రూపాయలు మాత్రమే. ప్రతి ఆదివారం, ప్రతి ఆదివారం ఎర్రంపేట డాక్టర్ గారి క్లినిక్ దగ్గరికి MBBS doctor గారు అందుబాటులో ఉంటారు. ఈ అవకాశాన్ని గ్రామస్తులు వినియోగించుకుంటారని కోరుతున్నాం.
ఇదిగో.
ఆదిత్య, రాయ్, ఇదిగో పాలు లోన ఇట్రా సార్. పాలు ఎక్కడ పెట్టా? ఇక్కడ. నువ్వు అవనిచ్చి పాలు పిల్లలకి బూస్ట్ కలుపుతుంది కానీ, అర్థమైందా? ఒకసారి టీ ఎడితే వీళ్ళకి ఇప్పుడు డ్రాపు. అంటే ఇసుక అది కొట్టండి, అది అది బాగా ఆరింది.
అది కూడా
ఇది ఇది బాగా వద్దు. ఇది
గెలిచాము.
ఇది జల్లొచ్చండి. ఇది అది తడిగా ఉందిరా అది.
ఇది తెలియమంటున్నాడు ఫస్ట్. అది ఇది
ఆ?
పప్పు ఏం ఉడకలేదా?
ఉడకలే.
అవును, బేగాను వచ్చేది మ్యాజిక్ ఏడైపోతుంది. పిల్లలు మీ పని అయిపోయిందా?
పౌడర్ రాసుకోండి.
పౌడర్ రాసుకోండి మరి, అందుకనే పౌడర్ రాసుకోండి, ఏడైపోయింది. రాసుకోండి, పౌడర్ రాసుకోండి. ఎక్కడ పెట్టారు? రాసుకోండి అమ్మా. పౌడరా ఏది? ఎక్కడా? ఇదా? ఇదిగో ఇదిగోండి, అందులో వేసుకోండి.
పప్పు దాల్. పప్పు దాల్.
పప్పుని ఏమంటారా?
దాల్ దాల్.
ఏమంటారా?
దాల్. DOL. ఊరగాయ ఊరగాయ. పికిల్ పికిల్.
పికిల్ అంటే పచ్చడి. పచ్చడి అంటే ఏదైనా సరే వద్దు లెక్కలోకి. మ్యాంగో పికిల్ అనాలి.
మామిడికాయ పచ్చడి.
అది.
Mango pickle.
టమాటా పికిల్ అంటే?
అదే అదే టమాటా పచ్చడి.
కలుపు, బాగా కలుపు.
బంగారం దీన్ని లోపల కట్టాం మళ్ళా, మళ్ళీ మాకు అడ్డు వద్దు తిరుగుతుంటే.
తీసేయండి చిన్న పైన తీసే, పైన తీసేయండి.
తినేస్తే మీకు లోపల చెప్పాలి వచ్చేదిరా.
ఒరే తీస్తాను, అలా ఉండ చిన్న వచ్చి నేను తీసేస్తాను, మీకు అడ్డం లేకుండా తీసేస్తాను.
దొరికిద్దిరా గ్యారంటీ అన్నయ్య.
కొంచెం దగ్గరెట్టు. మొత్తం కలిసిపోయిందా? బాగా వచ్చిందా?
బా.
మనకి 20 రోజులు కరెక్ట్గా వద్ది. 20 రోజుల్లో తినేస్తాం కాబట్టి మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అయినా బాగానే ఉంది పచ్చడి.
అమ్మ.
ఇంతకన్నా బాగా ఇంకెక్కడ వద్ది మనకి? ఏదో మనకు ఉన్నంతలో మనం బాగానే పట్టుకున్నాం.
పప్పు ఊరగాయ.
కొత్త ఆవకాయలోకి ముద్దపప్పు. ఇద్దరికి అన్నం పెట్టే ముందు దామా వేసుకుని నువ్వు కూడా ఎలాగొచ్చా
సలాడ్ అలాగా.
పెట్టేసి క్యారేజీలు పెట్టేసుకో. ఈలోపు కూర్చోరా యాస్మిని, కూర్చోరా, కూర్చో. ఎలాగుందమ్మా ఆవకాయ?
బాగున్నానా?
యాస్మిని ఎలాగుందిరా ఆవకాయ?
బాగున్నానా?
తినండి.
ఇదేంటి ఈ గ్లాసులు తెచ్చావే?
ఆ గ్లాసులు లేవంట, అయిపోయినాయి అంట.
అయిపోయినాయా? ఇందులో టీ ఎంత పట్టదే?
మరి లేవంట, ఏం చేయను?
ఇంకోసారి ఆటకి వెళ్ళాలా? గోదావరికి ఇయ్యే తెచ్చేసారక. ఈరోజు మొత్తం 7 మంది వచ్చారు.
ఏడుగురు వచ్చారు.
నిన్న 5గురు వచ్చారు, ఇవాళ 7 మంది. ఇదిగో ఇచ్చేస్తావా?
టిఫిన్ తినరంట అప్పుడే.
తినరా? ఏ కాసేపునా తింటారట.
టీ తాగుతారంట. 8 గంటలకే టీ ఇస్తున్నాం కదా. చిన్న ఇదిగోనమ్మా టీయా.
ఏంటది?
టీయా.
చాయ్.
నేను రాత్రి ఇక్కడ దాకా తుడిచాను. నేను ఇక్కడ దాకా అది గుట్ట పెట్టాను చూడు, అక్కడ గుట్ట, అక్కడ గుట్ట, ఇక్కడ గుట్ట. ఎంత పెట్టుబడి రాత్రి 9 అయిపోయింది. ఇలా ఏం చేయాలంటే చీపురు కట్ట శుభ్రంగా ఇదంతా దగ్గర గుట్టలు ఎట్టేసేసి ఇది మొత్తం బయట పారిపోసేలేదు. ఇంకెక్కడ ఉంది ఇక్కడ ఇది కర్రలు కిందకి కాదు, ఇక్కడ ప్లాస్టింగ్ చేస్తే ఒకవేళ ఇక్కడ అడ్డం కట్టుకుంటారేమో. తుఫాన్ అనుకుంటా బాబు, మళ్ళీ వాన వచ్చేసేలాగా ఉంది. ఈ రోజుకి మేము ఇంటి పని మొదలెట్టి మొత్తం 15 రోజులు అయింది. మార్చి 21వ తారీఖున మొదలెట్టారు. అయితే మధ్యలో ఒక 4 రోజులు పనిలోకి అయితే రాలేదు. ఈ 15 రోజుల్లో మనకి ఇంటి పని అంటే మేము కాంట్రాక్ట్ ఇచ్చిన పని ఎంతవరకు అయిందో చూపిస్తాను. మా కాంట్రాక్ట్ పని ఏమిటంటే పైన పెట్టగోడ, కింద ప్రహరీ గోడ, స్టేర్ కేసు కట్టి ప్లాస్టింగ్ చేసి తర్వాత మనకి గేట్లు పెట్టి వదిలేసేలాగా కాంట్రాక్ట్ ఇచ్చాను నేను. మనకి ప్రహరీ గోడ వచ్చేసి ఇంకా మనకి ఈ పక్క ఇది మాత్రమే ఉంది, మొత్తం అంతా అయిపోయింది, కట్టేశారు. ప్లాస్టింగ్ కూడా అయిపోయింది మనకి, అన్ని వైపులా ప్లాస్టింగ్ కూడా అయిపోయింది. ఈ పక్క చేస్తే గోడలు అయితే ప్లాస్టింగ్ అయిపోయినట్టే. తర్వాత ఇంకా మనకు పైన పెట్టగోడ వచ్చేసి చుట్టూరు కట్టేశారు. మనకు ఆ ఎల్లసేపు మట్టికి మనకి ప్లాస్టింగ్ అవ్వలేదు, ఆ రెండు పక్కల అయిపోయింది. తర్వాత మనకి స్టేర్ కేస్ కట్టారు. స్టేర్ కేస్ వచ్చేసి మనకి ప్లాస్టరింగ్ అయితే అవ్వలేదు. స్టేర్ కేసు ప్లాస్టరింగ్ ఎంతవరకు అయిందంటే మన ఖాళీ దొరికితే అలాగే ఆ పక్క చేశారు. తర్వాత ఖాళీ ఉన్నప్పుడల్లా చేసుకుంటున్నారు ఒక్కోసారి. ఇదిగోండి మనకి పక్క చేశారు. చూసారు కదా, మనకి 80% పని అయింది, ఇంకొక 20% పని మాత్రం మిగిలి ఉంది.